సమాధానకర్త అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు యుఎన్లో, ఐక్యరాజ్య సమితిలో ఇండోనేషియా ప్రెసిడెంట్ ఆయన ఇచ్చిన సందేశం ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఆ స్పీచ్ని ఎంతగానో అభిమానిస్తున్నారు, నిజంగా ఎంతగానో గౌరవిస్తున్నారు ఆ వ్యక్తిని. స్టాండింగ్ ఓవేషన్తో అందరూ కూడా చప్పట్లు కొట్టి ఆ స్పీచ్కి చాలా ఆనర్ ఇచ్చారు. ఏం చెప్పాడు అని ఆలోచన చేస్తే, ఓం శాంతి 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 అని సంస్కృతంలో ఉన్నటువంటి ఆ మాటను ఆయన చెబుతూ నేను ప్రపంచ శాంతిని కోరుకుంటున్నాను. ఈరోజు ఇజ్రాయెల్ దేశానికి ఇరవై వేల మందిని పంపించాలి అక్కడ శాంతిని నెలకొల్పడానికి. గాజాకి, అదే రీతిగా పాలస్తీనాకి, ఆ ఇజ్రాయెల్కి మధ్యన యుద్ధం ఆగాలి, ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు ఆపబడాలని కోరుకుంటున్నప్పుడు అమెరికాలో చాలామంది హర్షించారు, ఇజ్రాయెల్ దేశంలో కూడా చాలామంది హర్షించారు. ఇస్రాయేలీలు కూడా నిజంగా ఆ వ్యక్తిని ఎంతగానో సన్మానిస్తున్నారు, శాంతిని కోరుకున్నాడు. ఈరోజు ఒక మాట నేను చెప్పనివ్వండి, మహమ్మదీలైతే సలాం అలీకం అంటారు, యూదులైతే షాలోమ్ అంటారు, అవతల మన భారతీయులైతే ఓం శాంతి శాంతి అంటారు. ప్రపంచవ్యాప్తంగా శాంతిని ఎవరికి ఇవ్వగలరంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్యలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అన్నాడు. యేసు ప్రభు వారి గురించి ఏం చెప్పాడంటే ఆయన సమాధానకర్త, సమాధానకర్తకు అధిపతి, is the Prince of Peace. ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన మనల్ని శాంతితో నింపుతాడు, మన హృదయాల్లో గొప్ప మనశ్శాంతిని ప్రభుస్తాడు. కాబట్టి ఈరోజు నా స్పీచ్ నేను కూడా విన్న తర్వాత మీకు అందరికీ ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాను. ప్రపంచ శాంతి కోసం ప్రార్థన చేద్దాం, యుద్ధాలు ఆపబడాలని ప్రార్థన చేద్దాం, ప్రతి ఒక్కరు కుటుంబాల్లో శాంతిగా ఉండాలని ప్రార్థన చేద్దాం. కాబట్టి ప్రపంచం అంతా కూడా శాంతిగా ఉంటే మనందరం ఆనందంతో, సంతోషంతో ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరినొకరు సన్మానించుకుంటూ, ద్వేషాలు విడిచిపెట్టి, క్రోధాలు విడిచిపెట్టి మనందరం కూడా దేవుని బిడ్డలుగా మారగలుగుతాం. తద్వారా ఆ దేవుని యొక్క రాజ్యం కట్టబడుతుంది మన యొక్క దేశాల్లో, మన కుటుంబాల్లో. కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు సత్యాన్ని తెలుసుకున్నారని నమ్ముతున్నాను. కాబట్టి ప్రభు శాంతినిచ్చేటువంటి వాడు, శాంతితో జీవించండి, దేవుని కృపకు పాత్రలు కండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుడు మన భారతదేశం శాంతితో నింపును గాక. ఆమేన్.